హైదరాబాద్లో HYDRA కూల్చివేతలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితపై మాజీ మంత్రి T. G. Venkatesh హాట్ కామెంట్స్ చేశారు. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి చెరువుల ఆక్రమణలు తొలగిస్తున్నారని, తాను మంత్రిగా ఉన్నప్పుడు చెరువులను ఎందుకు అభివృద్ధి చేయలేదని కొందరు ప్రశ్నించారన్నారు. తాను మంత్రిగా ఉన్నప్పుడు సమైక్యాంధ్ర పోరాటం జరుగుతోందని, శాటిలైట్ సహాయంతో చెరువులను సర్వే చేయించి కొన్ని ఆక్రమణలు తొలగించామన్నారు. చెరువుల్లో ఆక్రమణలు తొలగిస్తే ప్రజలందరూ స్వాగతిస్తారని, ఏపీలో కూడా పలు చోట్ల చెరువులు ఆక్రమణకు గురయ్యాయని తెలిపారు. సీఎం చంద్రబాబు కూడా చెరువులను పరిరక్షించే కార్యక్రమం మొదలు పెట్టాలని ఆయన కోరారు.
ఆగమేఘ రేవంత్ రెడ్డి గారు చెరువులు ఆక్రమించిన వారిని తొలగించమని ఆర్డర్స్ ఇచ్చారు, ఇంప్లిమెంట్ చేస్తున్నారు. మీరు ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్నప్పుడు, అంటే నేను ఉన్నప్పుడు, మీరు సమైకాంధ్రలో ఉన్నప్పుడు మీరు ఎలా చేశారు, అప్పుడు ఎందుకు మొత్తము ట్యాంకులు కొట్టేయలేదని ఒక ప్రశ్న మీ వాళ్ళ నుంచి రావటం జరిగింది. సో నా సమాధానం ఏమంటే, మేమున్నప్పుడు సమైకాంధ్ర పోరాటం జరుగుతున్నది. ఆ టైంలో మైనర్ ఇరిగేషన్ మినిస్ట్రీ గత ప్రభుత్వాల్లో పూర్తిగా నెగ్లెక్ట్ చేసి ఉండేది. అలాంటప్పుడు మైనర్ ఇరిగేషన్కు ఒక క్రెడిబిలిటీ క్రియేట్ చేయటము, ముఖ్యంగా ఫండ్స్ రావటం, ఫండ్స్ ఇవ్వటము, ఆగమేఘాల మీద పనులు చేయటము. రేవంత్ రెడ్డి గారు చెరువులు ఆక్రమించిన వారిని తొలగించమని ఆర్డర్స్ ఇచ్చారు.
కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో బెయిల్పై తీహార్ జైలు నుంచి బయటకు వచ్చిన కవిత మాట్లాడే భాష అభ్యంతరకరంగా ఉందని, సవాళ్లు విసరడం సరికాదని వెంకటేష్ అన్నారు. కేటీఆర్, హరీష్ రావును కూడా కావాలంటే జైల్లో వేస్తారని, ఒక పార్లమెంట్ కమిటీ చైర్మన్గా ఉన్నప్పుడు గతంలో తన మీద హత్యాయత్నం కేసు పెట్టారని, తనపై పెట్టిన 10 కేసులు కూడా ప్రూవ్ కాలేదన్నారు T. G. Venkatesh.